కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ నలభై రెండవ భాగం. పాపకి మూడు నెలలు వచ్చాయి. ముద్దుగా బొద్దుగా ఉంది. నల్లని జుట్టుతో తెల్లగా గాజు బొమ్మలా ఉంది. సుభద్ర పోలికలన్నీ పుణికిపుచ్చుకుంది పాప. ఈ మూడు నెలల్లో నాలుగైదు సార్లు ఫోన్ చేశాడు కృష్ణశాస్త్రి మామగారింటికి. కానీ ఎవరూ ఫోన్ రిసీవ్ చేసుకోలేదు. నేడో రేపో విమల వస్తుందని ఎదురు చూసి చూసి నిరాశ చెందాడు కృష్ణశాస్త్రి. ఏ తల్లిదండ్రులైనా ఆడపిల్లల కాపురాలు నిలబెట్టడానికి తగిన ప్రయత్నం చెయ్యాలి. కానీ కాపురాలు కూల్చకూడదు. వాసుదేవరావు గారు పెద్ద వకీలు. అయితే ఏం చేశాడు? పోనీ తనే ఓసారి విజయనగరం వెళితే పనుల ఒత్తిడిలో తను ఆ పని చేయలేకపోతున్నాడు. భద్రమ్మ గారి ఇంటి ఛాయలకే పోవడం లేదు కృష్ణశాస్త్రి. దాదాపు వాళ్లతో సంబంధం తెగిపోయినట్లే అయింది. భగవాన్, నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు అనుకుంటూ ఉంటాడు కృష్ణశాస్త్రి ఓసారి. ఏమీ తోచనప్పుడు ఏటి ఒడ్డున కూర్చుంటూ ఉండడం అలవాటు కృష్ణశాస్త్రికి. అలాంటి సమయాల్లో భువనేశ్వరి అక్కడికి వచ్చి, బాబు సుభద్ర ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. మీరు ఇలా రావడం అమ్మమ్మకి తెలుసా అని అడుగుతూ ఉంటాడు. మీ అమ్మమ్మ గారికి తెలిస్తే నన్ను కూడా ఇంట్లోంచి గెంటుతారయ్యా అని సమాధానం చెప్తుంది భువనేశ్వరి. ఈ పిల్లకి సుభద్ర అంటే ఎందుకింత అభిమానం అని ఆశ్చర్యపోతూ ఉంటాడు కృష్ణశాస్త్రి. ఓసారి కృష్ణశాస్త్రి బలవంతం మీద భద్రమ్మగారు లేని సమయం చూసుకుని సుభద్రని పాపని చూడ్డానికి వెళ్ళింది భువనేశ్వరి. తన ఈడిదే అయినా పిన్నిని చూస్తూ చిత్తరువులా ఉండిపోయింది సుభద్ర. సుబ్బు, ఎప్పటికైనా మీ నానమ్మగారి మనసు మారకపోదు. అప్పుడు నువ్వు యథేచ్ఛగా ఆ ఇంట్లోకి రావచ్చు. ఆ శుభగడియ కోసమే నేను ఎదురు చూసేది. వయసుని మించిన ఆధిక్యతతో మాట్లాడుతున్న భువనేశ్వరిని చూస్తూ ఈమె ఎంత ఉన్నతరాలు అనుకుంది సుభద్ర ఆశ్చర్యపూరిత మనస్కురాలై. కొంతసేపు ఏవేవో మాట్లాడి వెళ్ళిపోయింది భువనేశ్వరి. కృష్ణశాస్త్రి రోజూ కొంతసేపు పాపని ఎత్తుకుంటాడు. పాపతో ఆడుకుంటాడు. కృష్ణశాస్త్రిని చూడగానే పాప నవ్వుతుంది. ఇప్పుడు సుభద్రే వంట చేస్తోంది. ఏమీ తోచనప్పుడు ఏవో పుస్తకాలు తీసుకుని చదవడం, లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకోవడం, పాప పనితో కొంత టైం గడవడం, ఇవన్నీ సుభద్ర దినచర్యగా మారిపోయాయి. తాను ఇక్కడ ఇంకా ఎన్నాళ్ళుంటుంది? తను మూలంగా భార్యాభర్తల కలహం పెరిగి విమల పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎన్నోసార్లు అడిగింది కృష్ణశాస్త్రిని తనకేదైనా ఉద్యోగం వేయించమని. కానీ అతను అది పట్టించుకున్నట్టు లేదు. మౌనంగా ఉండిపోతున్నాడు. ఇతని ఉద్దేశం ఏమిటి? గదిలో ఓ మూల విమల వీణ కనిపించింది, పట్టుబట్టలు కప్పి. ఎందుకో ఒక్కసారి వీణ వాయించాలనిపించింది సుభద్రకి. విమల వైలన్ వీణ రెండు వాయిస్తుంది. ఒకవైపు వైలన్ కూడా ఒద్దికగా అమర్చబడి ఉంది. స్వర్గతుల్యమైన ఈ సంసారాన్ని విడిచిపెట్టి ఎలా వెళ్ళగలిగింది విమల? సమాధానం దొరకని ప్రశ్న అది. వీణ తీసుకుంది.
తీగలు సవరించి రాగాన్ని మేళవించింది. హిందోళ రాగం గాలిలో అలలు అలలుగా తేలిపోతోంది. అలా ఎంతసేపు వాయించిందో ఆమెకి తెలీదు. సుబ్బు అద్భుతం అని కృష్ణశాస్త్రి చప్పట్లు కొట్టే వరకు కాలమే తెలియలేదు తనకి. ఇంతలో పాప ఏడవడంతో గదిలోకి వెళ్ళింది సుభద్ర. కృష్ణశాస్త్రి మేడ మీదకి వెళ్ళిపోయాడు. ఆ రోజు పక్క ఊరిలో కలరా సోకిందంటూ వెళ్ళాడు కృష్ణశాస్త్రి. అతను వచ్చేసరికి చీకటి పడింది. గుమ్మంలో అడుగుపెట్టిన అతను వీధి చావిడిలో కూర్చున్న వ్యక్తిని చూస్తూ మీరా, కులాసానా అంటూ పలకరించాడు. మేమింకా జ్ఞాపకం ఉన్నామా అబ్బాయి? ఏనాటికైనా నీ మనసు మార్ మారుతుందా అని ఎదురు చూస్తున్నాం. జ్ఞాపకం ఉన్నా లేనట్టు నటించడం, జ్ఞాపకం లేకపోయినా ఉన్నట్టు నాటకమాడడం అది మీ వకీలు బుర్రకి. కానీ మా డాక్టర్లకి అలాంటిదేమీ లేదు. ఎదుటి వ్యక్తి ప్రాణాలు కాపాడడమే మా ధ్యేయం. అది ఎటువంటి పరిస్థితుల్లోనూ సడలిపోదు. దృఢంగా పలికింది అతని గొంతు. ఏమిటబ్బాయి వృత్తుల్నే ఎత్తిపెడుతున్నావు? అవును, అమాయకుల్ని ఉరికంబాలు ఎక్కించడం, నేరస్తుల్ని రక్షించడం మీ వృత్తి లక్షణం అంటూ విసవిస లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణశాస్త్రి. అవాక్కై చూస్తూ ఉండిపోయారు ఆయన. ఆయనే వాసుదేవరావు. అన్ని వృత్తుల్లోనూ మంచి చెడ్డలనేవి ఉంటాయి. కానీ కేవలం మామగారి మీద ఉండే కోపంతోనే కృష్ణశాస్త్రి అలా మాట్లాడాడు. ఈ తతంగం ఏమిటా అని యువతలకొచ్చింది సుభద్ర. ఇలాంటి అందగత్తె అయిన స్త్రీ ఇంట్లో ఉంటే ఏ పురుషుడికైనా భార్య ఎందుకు గుర్తొస్తుంది? లోపల అనుకోవలసిన మాటలు బయటికే అనేశాడు. చివుక్కుమంది సుభద్ర హృదయం. ఇదివరలో ఓసారి వాసుదేవరావుని చూసింది. అప్పుడు స్వాముల వారి ఉపన్యాసాలకి వచ్చారు. కానీ ఇప్పుడు సిగ్గు అవమానం తనని పెనవేయగా ఆయన్ని పలకరించలేకపోయింది. ఎంతకీ కృష్ణశాస్త్రి యువతలకి రాకపోయేసరికి లోపలికి వెళ్ళాడు వాసుదేవరావు. మాట్లాడడం ఇష్టం లేని వాళ్ళ ఉండిపోయాడు కృష్ణశాస్త్రి. అబ్బాయి, నీ వరసేమీ బాగలేదు. విమల అమాయకురాలు. ఆమెను ఈ విధంగా శిక్షించడం నీకు న్యాయం కాదు. నేనేం చేశాను? కొంటెతనం తొణికిసలాడింది కృష్ణశాస్త్రి గొంతులో. ఏం చేశావో నీకు తెలియదా? ఓ పరాయి స్త్రీని ఇంట్లో పెట్టుకుంటే ఏ స్త్రీ సహిస్తుంది? ముందు ఆ అమ్మాయిని పంపించేయి. సుబ్బు నాకు మేనమరదలు. దయనీయమైన పరిస్థితిలో నా ఆశ్రయాన్ని పొందింది. ఆమెను వదిలిపెట్టలేను. దృఢంగా వచ్చాయి కృష్ణశాస్త్రి గొంతు నుండి ఆ మాటలు. అయితే విమల విమల కోసం ఈ ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. సశేషం.